Divya Diamonds YouTube ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మహేంద్రబాబు divya diamonds నుండి. ముఖ్యంగా ఉగాది divya diamonds ప్రేక్షకులకు, divya diamonds YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు అండ్ divya diamonds ఖాతాదారులందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కస్టమర్స్ అందరికీ అండ్ ఉగాది నిజమైన నూతన సంవత్సరం అంటే మన ఉగాదియే. దీనికి శాస్త్రీయ ప్రమాణాలు కూడా ఉన్నాయి. సో ఏదేమైనా మనము ఇంగ్లీషు పద్ధతి పాటిస్తున్నాము. అండ్ ముఖ్యంగా మనం పాటించాల్సింది ఏంటంటే ఉగాది నూతన సంవత్సరం అంటే there is a drastic differences ఉంటాయి, ఉగాదికే కనపడతాయి మనకు. ఎందుకంటే చాలా ఈవెన్ ప్రకృతి పరంగా కూడా ఉగాదికే చాలా వరకు ఆ సంవత్సరం చేంజ్ విజిబిలిటీ అనేది మనకు ఉగాది నుండే కనపడతాయి. కాబట్టి ఇది నిజమైన నూతన సంవత్సరంగా అందరూ భావించాలి. అండ్ అయితే ఈ ఉగాది సందర్భంగా ప్రతి ఒక్క ప్రేక్షకులందరికీ ఉగాది సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఉగాది అనగానే చాలా వరకు మనకు తెలిసేది ఏంటంటే ఈ సంవత్సరం ఎట్లుంటుందో, ఎప్పుడైనా అది మామూలుగా జనవరి చూసుకున్నా ఉగాది చూసుకున్నా ఈ సంవత్సరం ఎట్లుంటుందో, ఈ సంవత్సరం బాగుండాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. సో బాగున్న వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటారు, కష్టాల్లో ఉన్న వాళ్ళు ఎట్లాగో కోరుకుంటారు. సో ఈ విధంగా ముఖ్యంగా బాగుండాలని కోరుకుంటున్నప్పుడు ఏంటి ప్రమాణం ఏంటి, అందరం కష్టపడుతూనే ఉంటాం. సో బాగుండాలంటే శాస్త్ర ప్రమాణం ఏం చెప్తుంది అనేది ముఖ్యంగా ఇక్కడ న్యాచురల్ కలామిటీస్ ఏంటి, ఎలా ఉంటుంది పరిస్థితులు భౌగోళికంగా, ఇలాంటి ఎన్నో వివరాలు శాస్త్రీయంలో ఏదైతే ఇంతవరకు లక్షల సంవత్సరాల నుండి చెప్పబడ్డదో అదే జరుగుతూ వస్తుంది. సో అలాగే జరుగుతూ వస్తుంది. సో ఎప్పుడైతే ఇది భూగోళంపై ఈ ప్రభావం ఉంటుందో అది మానవాళిపై కూడా దాని ప్రభావం ఉంటుంది. కాబట్టే ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరు జాతకాన్ని నమ్మినా నమ్మకపోయినా ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, మీ రాశి ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడం చాలా మ్యాండేటరీగా అందరూ చేస్తుంటారు. ఎంత పెద్ద పెద్ద ప్రొఫెసర్స్, స్కాలర్స్ కొందరు ఎవ్వరు రూల్ అవుట్ చేయరు, ఎందుకంటే ఇది ఎవరు సృష్టించిన సబ్జెక్ట్ కాదు కాబట్టి. సో ఈ సందర్భంగా ముఖ్యంగా Divya Diamondsలో గ్రూప్ ఆఫ్ అస్ట్రాలజర్స్ ఉన్నందువల్ల ప్రతి రాశి వారికి సంవత్సరం పొడుగున జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్న అంశాన్ని ఒక రీసెర్చ్ ఆధారంగా మీకు ఒక టిప్స్ లాగా ఇస్తాం. దాన్ని మీరు పరిగణలోకి తీసుకుంటూ దాని తగ్గట్టు మీరు ప్రికాషన్స్ తీసుకుంటూ జీవితాన్ని సుఖమయం చేసుకోవాలని Divya Diamonds మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అండ్ ఎప్పుడైనా కానీ పరిస్థితుల ప్రభావాలు ఒక ప్రశ్నకు ఒక సమాధానం కూడా ఉంటుంది, ఒక సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఆ విధంగా జ్యోతిష్ శాస్త్రంలో ఏదైతే చెప్పబడ్డదో దానికి కూడా పరిష్కారం కూడా అదే జ్యోతిష్ శాస్త్రం మనకు చెప్తుంది. సో ఆ విధంగా మనము ఇప్పుడు జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం జీవితాన్ని మెరుగు చేసుకోవడంలో పూట అసలు డౌటే లేదండి. చాలామంది ప్రపంచవ్యాప్తంగా irrespective of religion many people are believing. కాకపోతే ఒకరొకరు ఒక్కొక్క పద్ధతిలో ఈ నూతన సంవత్సరం అనేది ఇప్పుడు అంతెందుకు మన భారతదేశంలోనే ప్రతి రాష్ట్రంలో నూతన సంవత్సరం అంటూ ఉంటుంది. సో కొద్ది కొద్దిగా డేస్ వ్యత్యాసంగా ఉంటాయి అంతే. సో ఈ నూతన సంవత్సరంలో చాలా వరకు చూసుకునేది ఏంటంటే ఈ సంవత్సరం పొడుగున మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ముఖ్యంగా తెలుసుకోవాలి. తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో రెమెడీస్ ఏంటి, ఇవి మనం చూసుకుంటే సరిపోతుంది. సో ఆ విధంగా మన తెలుగు వారందరికీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా మీరు నేను చెప్పబోయే పాయింట్స్ అనేది చాలామంది అసలు గ్రూప్ ఆఫ్ అస్ట్రాలజర్స్ రీసెర్చ్ చేసి మీకు ఒక టిప్స్ లాగా ఇస్తున్నాం. ఈ ప్రభావాలు ఎలా ఉంటాయో దానికి అనుకూలంగా మీరు ప్రణాళిక చేసుకుంటే సరిపోతుంది. ఇకపోతే ఇక ముఖ్యంగా Karkataka రాశి వారికి ముఖ్యంగా ఇప్పుడు ఉగాది సందర్భాలు చూడాల్సింది ఏంటంటే ఆదాయం ఏంటి, ఇన్కమ్ ఏంటి, ఖర్చు ఏంటి, అండ్ మనం ఎన్ని చోట్ల అవమానం పొందుతున్నాం, ఎన్ని చోట్ల మనము గౌరవం పడుతున్నాం. ముఖ్యంగా 4 అంశాలు చూస్తారు. సో ఇక్కడ ఆ విధంగా చూసుకుంటే ఆదాయం Karkataka రాశి వారికి ఎలా ఉందంటే 14 పాయింట్స్, 14 ఆదాయం ఉంది, వ్యయం 2 పాళ్ళు ఉంది, రాజపూజ్యం 6 పాళ్ళు ఉంది, అవమానం 6 పాళ్ళు ఉంది. ఇక్కడ చూడండి ఆదాయం 14 పాళ్ళు ఉంది అండ్ వ్యయం 2 పాళ్ళు. అంటే చాలా వరకు Karkataka రాశి వారికి ఇన్కమ్ బాగుంటుంది, ఖర్చు తక్కువనే ఉంటుంది ఓవరాల్గా. సో అలా ఉందని మీరు విచ్చలవిడిగా ఖర్చు పెడితే మళ్ళీ ఇది తారుమారయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఇది మీరు తెలుసుకోవాలి. జాతకం ఇండికేట్ చేస్తుంది మీకు అంటే ఇన్కమ్ బాగుంటుందని. ఇన్కమ్ బాగున్నప్పుడే కూడా మీరేం చేయాలి, కాన్షియస్గా దాన్ని ప్రణాళిక చేసుకుంటూ దాన్ని దాచుకునే మార్గాలు వెతుక్కోవాలి. సో ఆ విధంగా ఆదాయం అయితే 14 పాళ్ళు అండ్ వ్యయం 2 పాలు. రాజపూజ్యం అంటే గౌరవింపబడము ఒక 6 పాళ్ళు ఉంది, అలాగే అవమానింపబడడం కూడా 6 పాళ్ళు ఉంది. సో ఇది సమానంగా ఉంది. దీన్ని చాలా మీరు దీన్ని ఇలాగ ఉన్నప్పుడు ఎన్నో చోట్ల అవమానింపబడము సరే, గౌరవింపబడడం ఎలాగో బాగుంది, అవమానం జరగడం కూడా 6 పాళ్ళు ఉంది. కాబట్టి ఆ పరిస్థితులు ఏదైతే మీకు ఎదుర్కొన్నప్పుడు మీరు నిజంగా దాన్ని చాలా సున్నితంగా తప్పించుకోవడం వల్ల కూడా మనం ఇలాగ జాతకం ఏ విధంగా ఇండికేట్ చేసినా మనం దీని నుండి బయటపడే మార్గం ఉంది. ఈ లాజికల్గా ఈ జాతక ఫలితాలు ఎందుకు తెలుసుకోవాలంటే ఓ టైం బాగాలేదా అని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. అలా ఆ తీసుకునే జాగ్రత్తే అదొక one of the best remedy అయిపోతుంది. అంటే ఇప్పుడు గొడవ జరిగే ప్రమాదం ఉంది, బయట వర్షం పడుతుంది, తుఫాన్ వస్తుంది, నిజంగా ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి. ప్రయాణమే మానుకుంటే ఇబ్బందులు మెజారిటీగా ఏదైతే ప్రయాణంలో వచ్చే ఇబ్బందులు ఉంటాయో మనం ఉన్న చోట అంత ఉండవు. సో ఇలాగ మనము ఎంతవరకు ఎన్నో ప్రికాషన్స్ కూడా తీసుకునే దానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా రకరకాల రాశి వారికి ఉన్నాయి. ఇకపోతే కొన్ని టిప్స్ ఏంటంటే ఓవరాల్గా ఎలా ఉంటుందంటే ఈ గ్రహాల సంచారం అనుకూలంగా ఉన్న మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఓవరాల్గా గ్రహాలు Karkataka రాశి వారికి అనుకూలంగా ఉన్న ఫలితాలు మాత్రము అండ్ మిశ్రమంగా ఉన్నాయి, గుడ్ అండ్ బ్యాడ్గానే ఉన్నాయి. ఆదాయం బాగున్న సంతృప్తి ఉండదు, ఇన్కమ్ బాగున్న కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండదు, ఏదో ఒక వెల్త్ లాగా ఉంటుంది.
కార్యసిద్ధికి ఓర్పు ప్రధానము. ఓర్పుతో యత్నాలు సాగించండి. మీరు ఏదైనా సాధించాలంటే పేషెన్స్ ఉండాల్సిందే. శుభకార్యాల్ని ఘనంగా చేస్తారు. బంధువులతో సంబంధాలు బలపడతాయి. సో తర్వాత సంస్థల సంస్థాపనకు అనుకూలంగా స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు సాగిస్తారు. మధ్యవర్తులతో జాగ్రత్తగా ఉండాలి, మధ్యవర్తులతో. అండ్ సంతానానికి ఉన్నత అవకాశం, విద్యా అవకాశం లభించే అవకాశం ఉంది. అండ్ తరచూ ఆరోగ్యం మందగిస్తుంది. అండ్ వైద్య పరీక్షలు చేయించుకోవటంలో ఆలస్యం తగదు. దంపతుల మధ్య చీటిమాటికి కొంత కలహాలు వచ్చే అవకాశం ఉంది. తరచూ శుభకార్యాల్లో పాల్గొంటారు. అండ్ మీ సిఫారసు ఒకరికి సదవకాశాన్ని లభిస్తుంది. మీరు ఎవరికైనా హెల్ప్ చేసినట్టుంటే చాలా వరకు ఒక వాళ్ళ జీవితం అనేది నిలబడుతుంది. వృత్తి ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. అండ్ ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆశించినంత పదవులు దక్కకపోవచ్చు, కాకపోతే చాలా వరకు అండ్ ప్రముఖులతో పరిచయాలు ఏర్పడుతుంది. అనుకున్నంత ఫలితాలు లభించకపోవచ్చు, కాకపోతే ప్రముఖులతో మాత్రం అండ్ పరిచయాలు ఏర్పడతాయి. ఉపాధ్యాయులు, విద్యార్థులు అండ్ కష్టమైన సమయము, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం వచ్చే అవకాశం ఉంది. అండ్ తర్వాత వ్యవసాయ రంగాల వారికి కూడా నిరాశలాగానే ఉంటుంది. అంటే కొంచెం అంత ఫెచ్గా ఏముండదు, నిరాశలాగానే ఉంటుంది, అంత ఆశాజనకంగా ఉండదు. అండ్ పంట దిగుబడి బాగున్నా ఆశించినంత మద్దతు ధర లభించదు. ఇదే ఇక పంట బాగా వచ్చినా ధర రాకపోవడం, పంట తక్కువ వచ్చినా ధర రావడం, ఇలాంటివన్నీ ప్లస్ మైనస్ అన్నట్టు ఉంటూ ఉంటాయి. అండ్ బిల్డర్లకు బాగానే ఉంటుంది. కాంట్రాక్టర్స్కు, బిల్డర్స్కు ఆశాజనకంగా ఉంటుంది. వాళ్ళు ప్రాజెక్టు బాగానే డెవలప్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. విదేశాల సందర్శన కోసము అండ్ మామూలుగా వీసాలు మంజూరు అవుతాయి. ఎవరైతే విదేశాలు వెళ్ళాలనుకుంటారో వాళ్ళందరికీ వీసాలు వస్తాయి. ధార్మికత పట్ల ఆసక్తి పెంపొందుతుంది. ఆలయాలకు విరాళాలు అందిస్తారు. సో ఈ విధంగా ఓవరాల్గా ఈ Karkataka రాశి వారికి ఇలాగ ఫలితాలు మాత్రం గుడ్ అండ్ బ్యాడ్ మిశ్రమంగా ఉన్నాయి. ఇక శాస్త్రం ఏం చెబుతుందంటే కనక పుష్యరాగము, కెంపు, పగడము ఈ రత్నాలు ధరించడం వల్ల కూడా మీరు నిజంగా ఏదైతే వీక్ పాయింట్స్ ఉన్నాయో అక్కడ మీరు డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అనుకూలమైన తేదీలు ఏంటంటే 2, 11, 20, 29. ఓవరాల్గా మనము ఈ తేదీలను అనుకూలంగా తీసుకోవచ్చు. ఈ విధంగా జాతక ఫలితాలు Karkataka రాశి వారికి ఉన్నాయి. అండ్ ఇదే కాకుండా ఇండివిజువల్ హారోస్కోప్ చూడడం అనేది అది ఇంకా చాలా ఇంపార్టెన్స్ అవుతుంది. ఇది ఓవరాల్గా రాశి ప్రకారంగానే ఇది మీకు ఒక బ్రీఫ్గా చెప్పడం జరుగుతుంది. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నిజంగా జాతకాన్ని కూడా మనం రూల్ అవుట్ చేయలేము. And individual date of birth ప్రకారంగా horoscope, date of birth, time of birth, place of birth ప్రకారంగా మనము హారోస్కోప్ తీసుకొని బర్త్ చార్ట్ వేసి అప్పుడే కరెక్ట్గా గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎన్ని డిగ్రీలు ఉన్నాయి అన్నదే చెప్పే మెథడ్ బెస్ట్ మెథడ్ అవుతుంది. సో ఇది ఒక మీకు బ్రీఫ్గా, ఎందుకంటే ఉగాది రోజు అందరూ జాతకాలు చూపించుకుంటారు కాబట్టి సో ఈ రాశి వారి Karkataka రాశి వారికి ఈ విధంగా ఉంది. సో మీరు దీని తగ్గట్టు ప్లానింగ్ చేసుకొని ఇంకా ఏదైనా వివరాలు ఇంకా డీటెయిల్స్గా కావాలంటే మీరు divya diamonds సంప్రదించండి. హైదరాబాద్లోని 3 బ్రాంచ్లోనే ప్రతి చోట ఆస్ట్రాలజర్స్ ఉన్నారు. ఆస్ట్రాలజీ సర్వీసెస్ మీకు అన్ని చోట్ల ఉంటాయండి.